ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఎంతోమంది వీరులు, విప్లవకారులు, ఎంతోమంది మనల్ని ముందుకు నడిపించిన ఎంతోమంది విద్యావేత్తలు, వారి గురించి మనం తలుచుకోవాలి. అది మనకు పాట రూపంలో అన్న ఆంజనేయులన్న పాడవలసిందిగా కోరుతున్నాం.
ఓకే. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. అన్నార్దులు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరం, అన్నార్దులు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరం. కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో. కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. పసిపాపల నిదుర కనులపై ముసిరిన భవితవ్యం ఎంతో, పసిపాపల నిదుర కనులపై ముసిరిన భవితవ్యం ఎంతో. గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.
Thank you very much friends.
మళ్ళా అయిపోయినాక మళ్ళీ వేయాలి సార్.
ఆహా, ఈ పాట ఎంతో అర్థంతో కూడినటువంటి పాట ఇది. ఎంతో మనక్షోభంతో రాసిన ఆ పాటని అన్నగాత్రంతో ఎంతో చక్కగా పాడి అందరినీ అలరించడం జరిగింది. ఇది ముందు తరాలకి చాలా ఉపయోగపడుతుంది. అందరికి thank you.
నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం, నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరామా, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరామా, రఘుకుల తిలక రామ నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలక రామ నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, కోసల రామ రారా కౌసల్య రామ రారా.